స్వరూప వెంకటేశ్వరరావు, అమరావతి. పెళ్ళై నాలుగేళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదు, ప్రెగ్నెన్సీ వచ్చినా ఆగట్లేదు. మరి ఏమిటి అని చెప్పి మన దగ్గరికి వస్తే మన దగ్గర ఎన్ని నెలల్లో, మూడు నెలల్లో వచ్చేసింది ప్రెగ్నెన్సీ. మరి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇంతకుముందు నాలుగేళ్ల నుంచి ఎందుకు రాలేదు, ఏం జరిగింది, ఇవన్నీ మీరు వివరంగా చెప్పండి. మిగతా వాళ్ళ కూడా ధైర్యం కలగాలి. Doctor Y S Babu magic formula ఏమన్నా మ్యాజిక్ చేసిందా చేయలేదా, ఎక్కడ గొంగలు అక్కడే ఉందా ఏంటనేది తెలియాలి.
మాకు పెళ్ళై నాలుగు సంవత్సరాలు అయింది. అయితే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
లవ్వా అది సంగతి.
ఫస్ట్లో అవును సార్, లవ్ మ్యారేజ్.
ఎలా పడేసావు?
లైన్ వేసి
లైన్, ఓహో లైన్ వేసాడండి బాగా.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది. మూడు నెలల తర్వాత హార్ట్ బీట్ లేదని చెప్పేసి తీసేశారు ఒక మేడం.
సంవత్సరం అవుతుంది.
వెంటనే వచ్చింది, వెంటనే ఫస్ట్లో స్టార్టింగ్లోనే చక్కగా వచ్చేసింది మామూలుగానే న్యాచురల్గా.
వచ్చింది సార్. అవును సార్. తర్వాత అది ఇట్లా హార్ట్ బీట్ లేదని చెప్పి తీసేశారు. దాని తర్వాత ఆ మేడం ఒక మూడు నెలలు నాలుగు నెలలు మెడిసిన్ వాడిన తర్వాత లేదు తనకి కణాలు తక్కువగా ఉన్నాయి, మీరు ఐవీఎఫ్కి వెళ్ళాలి అని చెప్పేసి ఖమ్మం రాశారు.
అండం
వాళ్ళ భద్రాచలం, మాది అమరావతి. ఖమ్మం రాసి కన్ఫామ్గా అక్కడికి వెళ్తేనే మీకు పిల్లలు పుడతారు, లేకపోతే లేదు అని చెప్పేసి డిక్లేర్గా చెప్పింది ఆ మేడం.
ఐదు నెలల తర్వాత.
ఆమె ఏదో నా నా పేరు చెప్పండి అని చెప్పేసి ఆమె ఓపీలో రాసిచ్చింది ఐవీఎఫ్కి వెళ్ళమని. దాని తర్వాత నేను అదంతా పట్టించుకోకుండా వదిలేసేసి నార్మల్గా మా పని మేము చేసుకుంటున్నాం.
పేరు.
మా ఆవిడ ఇంటి దగ్గర ఉండి ఇంక ఇదే బాధతో వీడియోలు చూడటం మొదలుపెట్టింది. ఆ వీడియోలో సార్ వీడియో దొరికింది. ఇంకా అదే ప్రకారంగా ఒక వన్ మంత్ సార్ వీడియోలు అన్నీ చూసింది. చూసిన తర్వాత ఇంకా నా దగ్గర టార్చర్ మొదలైంది. మనం విజయవాడ వెళ్దాం పదా, సార్ దగ్గరికి వెళ్దాం, విజయవాడ వెళ్దాం, సార్ దగ్గరికి వెళ్దాం, ఇదిగో వీళ్ళ వీడియోలు చూడు, కన్ఫర్మ్ అయిపోయింది, కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పేసి. సేమ్ మేము కూడా మీలాగే వచ్చాం, మాకు అది తెలియదు. ఫస్ట్ వచ్చిన రోజు ఇక్కడ పెట్టారు, సినిమా వేసారు.
సినిమాలు ఏందిరా అనుకున్నావు నువ్వు కూడా, వీళ్ళు అదే ప్లేస్లో ఉన్నారు ఇప్పుడు. వచ్చాం సినిమాలు చూపిస్తున్నారు ఏంటని.
నిజం, మేము వచ్చాం అంటే టీలు ఇస్తున్నారు, ఏదో సినిమా థియేటర్ ఉంది. లేదు ఇది కన్ఫామ్గా డబ్బులకే, మనకేం ఉపయోగం రాదు అయితే అనుకొని మేము కూడా సేమ్ అక్కడ కూర్చొని ఒక నలుగురు బ్యాచ్ చేసుకొని నెంబర్లు తీసుకున్నాం. మన దగ్గర దొబ్బుతున్నారు ఇదే అనుకొని. కానీ లేదు, కన్ఫామ్గా సార్ ఇచ్చే మెడిసిన్కి అయితే ప్రెగ్నెన్సీ వచ్చింది, మాకు అలాగే వచ్చింది. సార్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ మనకు చేసే టెస్టులు అన్నీ కూడా మేము అసలు వెనకాలేదు. మొత్తం అన్ని టెస్టులు చేసండి అని చెప్పేసి ఆ రోజు టెస్టులు ఇచ్చి వెళ్ళాం. మళ్ళీ టెన్ డేస్ తర్వాత వచ్చి మెడిసిన్ తీసుకుని వెళ్ళాం. అక్కడ నుంచి కన్ఫామ్గా సార్ దగ్గరికే వస్తున్నాం, ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. ఏ ప్రతి విషయం ఉన్నా కూడా సార్ వాళ్ళకే ఫోన్ చేస్తున్నాం. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా ఎప్పుడైనా సరే ఫోన్ కాంటాక్ట్లో ఉంటారు సార్ వాళ్ళు.
సార్ వాళ్ళు తీసుకునే ఐదు వందల ఓపీ ఫీజుకి ఒక వన్ ఇయర్ పాటు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా సార్ వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు. అంటే మళ్ళీ రిటర్న్ మనకి చెప్తున్నారు, అలా కాదు మీరు అది చేయకూడదు, మీరు డై- మీకు వీలుంటే మా దగ్గరకు రండి, లేదు తను అక్కడ పెట్టేసి భర్త హస్బెండ్ రండి, వేరే వాళ్ళు ఎవరిని కూడా రాని రావద్దంటారు.
రెస్పాండ్ బాగా అవుతుంది.
రెస్పాండ్ బాగుంది. సార్ల దగ్గర అయితే మేము ఫస్ట్ నమ్మలేదు, మీ దగ్గర మీలాగే కూర్చొని ఇదంతా డూబే అనుకున్నాం. కానీ లేదు, ఆ, సార్ వాళ్ళ మెడిసిన్కి మంచిగా అన్నీ వర్కౌట్ చేస్తున్నాయి, మంచి బాగుంది.
బాగా పనిచేసి ఉంటాయి, నీకు తెలిసి ఉంటుందిలే.
పని చేస్తా.
పెళ్ళైన కొత్తలో లాగా తయారై ఉంటాడు, గుర్రం పరిగెడతా ఉన్నట్టుది, అర్థమై ఉంటుంది పని చేస్తుందని. పనికి జరిగిపోయింది కూడా ఇప్పుడు. అది ప్రేమ అనేది కలిగేటట్టు చేస్తుంది, అది తెలుస్తుంది వాళ్ళకి.
బా మెడిసిన్ వాడుతుంటే బాగుంది మంచిగా, అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. దీనికి ఏ షుగర్ ఉన్నా ఏ థైరాయిడ్ ఉన్నా ఏది ఉన్నా సరే ఈ మెడిసిన్కి వాటికి సంబంధం లేదు.
అక్కడ
ఈ మెడిసిన్ వల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదు మాకు, అంతా నార్మల్గానే ఉంది.
అమ్మాయి కూడా అమ్మాయి కూడా మాట్లాడుతుంది, లవర్ కదా మరి, తగ్గేదేలే, మాట్లాడమ్మా.
మాట్లాడింది భయం ఎందుకు మాట్లాడు, ఏం కాదు, మనం అలా ఆలోచించి సెట్ అవ్వలేదు.
నేను వీడియోస్ చూసి మా ఆయన్ని ఒప్పించుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చా. ఆ రోజు నేను స్టార్టింగ్ వచ్చిన రోజు సార్ మాట్లాడుతుంటే నేను ఒక నెల రోజులు దేవుణ్ణి తిట్టుకొని దేవుడికి దూరంగా ఉన్నా. మేము చర్చికి వెళ్తాం. సార్ మాటల్లో మీకు ప్రెగ్నెన్సీ రాకపోతే మీరు దేవుడి మీద అలగడాలు అలాంటివి ఎందుకు, మీరు సరైన డాక్టర్ని చూసుకోవాలి, చూసుకొని అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్నట్లు మాట్లాడారు. ఆ రోజు ఆ మాటలు నాకు ఎందుకో దేవుడే మాట్లాడిచ్చిండు అనిపించింది. ఖచ్చితంగా మేము క్రిములకి రెండు నెలలు వాడాం. హార్మోన్స్ కిట్ మధ్యలోనే మాకు ఇంకా డౌట్ వచ్చింది, నాకు ఇగో ఈ నెల ప్రెగ్నెన్సీ అయిద్దేమో, పొత్తి కడుపులో నొప్పి స్టార్ట్ అయింది అనుకున్నాం. ఈలోపు అట్లే ఒక నెలలో అయిపోయింది. నెల కూడా హార్మోన్స్ కిట్ వాడలేదు మేము పూర్తిగా. కానీ సార్ మాత్రం చాలా గ్రేట్. నాకు అసలు అండమే లేదన్నారు. అంటే నాకు షుగర్ ఉంది, అండాలు అస్సలు లేవు, మీరు ఐవీఎఫ్కి వెళ్ళండి, ఖమ్మం లేకపోతే హైదరాబాద్ వెళ్ళండి అని చెప్పారు మా ఊర్లో మేడం. కానీ ఇక్కడికి వచ్చినాక ఏదీ లేదు. క్రిములకు వాడిన తర్వాత నాకు అవే షుగర్ టాబ్లెట్స్ వేసుకుంటున్నా. ఇంకా అక్కడైనా నాకు ఇంజెక్షన్స్ చేశారు. ఇక్కడ నేను five hundred five hundred M L వేసుకుంటున్నా, అందులోనే నాకు వచ్చింది.
Tablet.
ఈ మెడిసిన్ చాలా గొప్పవి, నమ్మి వాడితే మాత్రం మీరు అందరూ కూడా ప్రెగ్నెన్సీ అవుతారు. నమ్మండి, ఫస్ట్ డాక్టర్ గారిని నమ్మండి. మాకులాగా మీకు కూడా ఇలాంటి రోజు వచ్చింది. నేను ప్రతి వీడియో చూసి అనుకునేదాన్ని, మనం ఎప్పుడు వీడియో ఇస్తామో ఆ ప్లేస్లో నేను ఎప్పుడు ఉంటానో అనుకునేదాన్ని. కానీ ఇవాళ వచ్చింది ఆ రోజు.
Thank you sir.
Thank you sir.
చూసారా, చక్కగా వాళ్ళు ఎంతో ప్రేమగా ఇద్దరు కలిసి ఉన్నప్పుడు టక్కున వచ్చేసింది ప్రెగ్నెన్సీ. కానీ మధ్యలో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో సెల్లాగా క్రిములు వచ్చి పడిపోయినాయి. బిడ్డను వచ్చిన బిడ్డను నిలవనీకోకుండా చేసేసింది, హార్ట్ బీట్ని ఆపేసింది. సో ఆ ప్రెగ్నెన్సీ పోయింది, బిడ్డ పోయింది. తర్వాత ఇక ప్రెగ్నెన్సీ కోసం ఎంత ప్రయత్నించినా ఇక వల్లగోట్ల రావట్లా.
అసలు డాక్టర్లే ఐవీఎఫ్కి వెళ్ళిపోమని చెప్పారు సార్.
ఇక డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి పరిష్కారం చూపిస్తారంటే ఒకటే ఒక మాట, అయితే ఐవీఎఫ్ లేకపోతే ఒక ఆపరేషను.
ఐవీఎఫ్.
ఈ మాటలు తప్ప ఎక్కడ ఏది చెప్పట్లేదు. నువ్వు ఎన్ని నెలలన్నా తిరుగు, మూడు నెలలు నాలుగు నెలలు మందులు వాడినా అడిదిప్పి ఇడిదిప్పి all roads leads to I V F, అంతే, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే. అదే శాశ్వత పరిష్కారం ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఐవీఎఫ్కి ఏమన్నా ప్రెగ్నెన్సీ వస్తుందా? వీళ్ళు అడిగిన లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, కొంతమంది అయితే ఆరు లక్షలు కూడా తీసేసుకుంటున్నారు. మరి అంత ఖర్చు పెట్టినా వస్తుందా అంటే నో గ్యారంటీ. ఏం చేయాలి? డబ్బు పోవడమే కాకుండా ఒళ్ళు గొల్లైపోతుంది. ముప్పై నలభై ఇంజక్షన్లు నెలకి, మానవులు సూదులేసి గుచ్చి ఆపరేషన్లు, ఇవన్నీ తలుసుకుంటుంటేనే లేడీస్కి గగురుపాటు వచ్చేస్తుంది. మరి ఇది ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడకి మళ్ళీ ఇందుట్లో షుగర్ వచ్చింది, టెన్షన్తో వర్రీతో షుగర్ కూడా తయారైంది. అది ఇన్సులిన్ అనే హార్మోన్ లోపం. ఒంట్లో ఈ హార్మోన్లు ఎలాగైతే ఒడిదుడుకులైందో అది కూడా ఒడిదుడుకులైంది. నీటి బుడగలు వచ్చేసినాయి, పీసీ ఒడులు వచ్చినాయి. అలాగే ఆయన కౌంట్ ఒడిదుడుకులు అయిపోయింది, లో కౌంట్కి వచ్చింది. ఇవన్నీ ప్రెగ్నెన్సీ వచ్చిన వ్యక్తుల్లోనే జరిగిపోయింది. మరి అయినా కూడా వీళ్ళకి ఏమన్నారు, అమ్మాయికి అండాలే లేవు బొమ్మన్నారు, ఐవీఎఫ్కు పోవాల్సిందన్నారు. ఆయన కణాలే లేవు బొమ్మన్నారు, ఐవీఎఫ్కు బొమ్మంటున్నారు. ఇంతకుముందు వచ్చిన ప్రెగ్నెన్సీయే కదా, కణాలు ఉంటేనే వచ్చింది, ఆవిడికి అండం ఉంటేనే వచ్చింది, ఆవిడ కడుపులోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి మధ్యలో ఏమైంది అసలు? అది చోట్ల ఏ నష్టం జరిగింది? వీర్య కణాలు చంపుతున్న వాళ్ళు ఎవరు, డ్యామేజ్ చేస్తున్న వాళ్ళు ఎవరు, అది చోట్ల. అలాగే ఆవిడ అండాలు ఎందుకు నాశనం అయిపోతున్నాయి, ఎందుకు తయారవట్లే, ఎందుకు తగ్గిపోతున్నాయి, అది చోట్ల. చూడకోకుండా ఐవీఎఫ్ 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 అంటే ఇలా కాదులే, మనకు అంత శక్తి లేదు, ఎందుకు అనవసరంగా ఒళ్ళు గొల్ల చేసుకోవడం అని ఇక్కడికి వచ్చారు. మన మాట నమ్మి వచ్చాక మన మాటలు వాళ్ళకి బాగా కనెక్ట్ అయ్యాయి. సాక్షాత్తు దేవుడే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడని పూర్తిగా నమ్మి మన మీదే విశ్వాసం పెట్టి అటు ఒక దేవుడికో దండం పెట్టి ఇటు సుధాకర్ బాబుకో దండం పెట్టి వాడుతూ వెళ్ళారు. కరెక్ట్గా వాళ్ళకి మూడు నెలల్లోనే రిజల్ట్ వచ్చేసింది. ఏమి అండాల గురించి మనం భయపెట్టింది లేదు, ఆపరేషన్ చేయాలని అడిగింది లేదు, ఆయన కణాల గురించి భయపెట్టింది లేదు. మీరు వాడుతూ బండి జరగాల్సింది జరిగిపోద్ది. మీ ప్రెగ్నెన్సీ వస్తే ఒక్కసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి, మీ మీ పని మీరు చేయండి అని చెప్పాం. రోజుకు ఒకటి రెండు బిళ్ళలు మింగుతూ బండి, మీ పని మీరు చూసుకుంటా ఉండండి, ప్రెగ్నెన్సీ వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పాము. అలాగే ఫోన్ కాల్ ద్వారా ఇన్ఫార్మ్ చేశారు. మధ్యలో ఏదైనా డౌట్లు వస్తే టెన్ టు ఫైవ్ మూడు టెలికాలర్ నెంబర్లు ఇచ్చాం. వాడే విధానంలో కానీ ఏదన్నా డౌట్లు వచ్చినా అడగటానికే నెంబర్లు ఇచ్చాం. ప్రతి చిన్న విషయానికి అంతంత దూరాల నుంచి రావాలంటే ఇబ్బంది కాబట్టి ఫోనుల ద్వారా సలహాలు చెప్తూ వచ్చాం. అలాగే వాళ్ళు చక్కగా వాడారు, ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
ఇంకా వీళ్ళు దగ్గరే కాబట్టి, ఖమ్మం దగ్గరే కాబట్టి వచ్చేస్తున్నారు వీళ్ళు. మామూలుగా అయితే మేము అసలు చాలా దూరపు వాళ్ళని, ఛత్తీస్గఢ్, గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళని కూడా ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారానే వాళ్ళకి చెప్తున్నాం. మనం కూడా మొన్న ఈ మధ్య కూడా కొన్ని వీడియోలు పెట్టాం మనం. చాలా మంది విదేశాల నుంచి కూడా వస్తున్నారు. అన్ని చోట్ల ఐవీఎఫ్లు పోగొట్టుకుని మరీ వస్తున్నారు. మన దగ్గర బుడింగిని వస్తున్నాయి మందులతో. కారణం ఈ క్రిములు హార్మోన్లు అనేది వాళ్ళు చెప్పట్లా, వాటిని రిపేర్ చేయట్లా. ఉన్న సమస్యని రిపేర్ చేయకోకుండా మసిపూసి మారేడుకాయ చేద్దామన్నారు. ఇందాక చెప్పాను కదా, సేమ్ పద్ధతి. అలా చేయటం వల్ల రిజల్ట్ ఉండదమ్మా. అందుకే చెప్తున్నాను, ఈ క్రిములు అనేవి వస్తాయి, బిడ్డని డ్యామేజ్ చేస్తాయి. అందుకే మళ్ళీ అదే క్రిమి నుంచి బిడ్డని కాపాడుకోవాల్సిన పని కూడా మనదే. అదే హార్మోన్ లోపిస్తే మళ్ళీ బిడ్డ వదిలేస్తుంది. ఈ హార్మోన్ లోపించడం వల్లే ఇన్నాళ్ళు బిడ్డ రాలేదు. ఇప్పుడు ఇదే హార్మోన్ని మళ్ళీ టైంకి అందించకపోతే మళ్ళీ బిడ్డ వదిలేస్తుంది. అందుకోసమనే వాళ్ళు వచ్చి ఆ మందులు తీసుకెళ్ళమన్నా. భార్య రాకపోయినా పర్లేదు, భర్త వస్తే మంచిదే. కాకపోతే అక్కడ మాకు స్కానింగ్లని ఇవని అన్ని ఇబ్బంది అవుతుందండి, అక్కడ దగ్గరలో చేయించుకోవడం కష్టం అవుతుంది, చేయించుకున్న లోపలే వంద మంది వంద డౌట్లు చెప్తున్నారు అని చెప్పి మన దగ్గరికి వచ్చారు. అది మన దగ్గరికి వచ్చి మళ్ళీ ఇక్కడే వాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తామని అన్నారు. సరేనమ్మా రండి, మందులు ఇచ్చి పంపిస్తానన్నాను. అందుకే మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు. ఏది ఏమైనా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, మనల్ని నమ్మారు. నమ్మి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మీకు కూడా ధైర్యం కలగాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు ఈ లవర్స్ జంట. వాళ్ళ మామగారికి మందు పార్టీ ఇచ్చాడంట పిల్లలు పుట్టించినందుకు. మీ అమ్మాయి నాకు పిల్లల్ని ఇస్తుంది, ప్రెగ్నెన్సీ వచ్చిందని మామగారికి మందు, చికెన్ పార్టీ అయినా వండి. చాలా సరదా మనిషి. ఆ వీడియో కూడా ఉంది మన దాంట్లో. అలాగే ఆ లవర్స్ జంట తర్వాత ఈ లవర్స్ జంట దొరికారు మనకి. ఏది ఏమైనా చక్కగా ఇలాంటి లవర్స్ జంటను కూడా విడగొట్టేంత శక్తి మా డాక్టర్ల దగ్గర ఉంది. ఈయన పట్టుకుని మీ ఆవిడ అండాలు అబ్బే రావట్లేదయ్యా, వస్తే పెరగట్లేదయ్యా, పెరిగితే పగలట్లేదురా బాబు, పగిలితే వీరికనంత అతుక్కోట్లా అనేది. అప్పుడు ఈయనేమనుకుంటాడు, ఓ పుచ్చు చచ్చు దొరికింది నాకు పెళ్ళాం అనుకుంటాడు. ఈయన టెన్షన్. అలా ఆవిడని పక్కా తీసుకెళ్ళి ఇలా ఆయన గురించి చెప్తారు. అమ్మ మీ ఆయన వీరికనం తలలేదమ్మా, తలుంటే తోకలేదమ్మా, తల తోక ఉంటే కదలట్లేదురా తల్లి, ముట్లిటీ లేదు అనగానే ఈవిడేమనుకుంటే తలా తోక లేని ముగ్గురు నాకెందుకు దొరికారు రా బాబు అని. వీళ్ళిద్దరూ లడాయి జై హింద్. ఇక వాళ్ళ అమ్మ నాన్న మామూలే, కావాలని మీరే చేసుకున్నారుగా తిక్కనిగిందా అని వాళ్ళు ఉంటారు. ఇది గొడవలు. కానీ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు. సర్లే దేవుడు ఇస్తాడు ఏదో ఒక రోజు. కాసేపు దేవుడి మీద కోపం వచ్చింది, మధ్యలో అలిగింది.
అవును సార్.
అలిగినా కూడా నేను చెప్పాను, నేను ఆ నేను కౌన్సిలింగ్లో చెప్పాను నేను, మనం దేవుడి మీద అలగటం కాదు, మారాల్సింది దేవుణ్ణి కాదు, మార్చాల్సింది దేవుణ్ణి కాదు, మనం.
మీ కౌన్సిలింగ్ విన్నాక ఆ రోజు నుంచి మళ్ళీ అవును.
అది నిన్ను మార్చడం కోసమే ఆయన అక్కడి నుంచి నా దగ్గరికి తీసుకొచ్చాడమ్మా, అర్థం చేసుకోండి, మీరిద్దరు మారాలి. మిమ్మల్ని అడ్డం పడుతున్న సైతానులాగా చేతిలో ముద్దున్న నోట్లో రాకుండా అడ్డం పడుతున్న ఆ శనిదేవుడు లాంటి క్రిముల్ని హార్మోన్ని సరి చేసుకోవాలి. సరైన వైద్య గురువుకి అందిస్తే మీరు అది సరి చేసుకోగలుగుతారని నా దగ్గరికి ఆయన పంపించాడు. సాక్షాత్తు నీ తండ్రిని దేవుడు అని చెప్పాను కాబట్టి దేవుని మీద నమ్మకం పెట్టి గట్టిగా మందులు వాడింది. అది అట్లా చేయాలి. అలా చేస్తే మంచిది. లేకపోతే సైతాన్ నెత్తి మీద వస్తుంది, పక్కోటి నెంబర్ తీసుకోం, ఎదురోటి నెంబర్ తీసుకోం, ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోం, డాక్టర్ని తిడతా కూర్చోం అంటా ఉంటది. దేని వల్ల ఉపయోగం ఏంటి? నేను ఎత్తి మీద ఒక సైతాన్ ఉన్నాడు, పిల్లలు పుట్టించుకోకుండా ఆడి పక్కన నెత్తి మీద ఒక సైతాన్ ఉన్నాడు, ఒకరికొకరు సైతాన్లు ట్రాన్స్ఫర్ చేసుకుంటానంటారంటయ్యా. ఇక్కడ డైరెక్ట్ గా దేవుడు తీసుకొచ్చి ఇక్కడ డాక్టర్ని నీకు అందిస్తే వైద్య గురువుని, వైద్య గురువుతో అటాచ్మెంట్ పెట్టుకోకుండా పక్కనున్న సైతాన్లతో పెట్టుకుంటానంటారు. వాడికి పుట్టకపోతే నీకు పుట్టాలని, నీకు పుట్టకూడదని ఏమైనా ఉందా? వాడికి పుట్టలేదు, నీ పుట్టకూడదని ఏమైనా ఉందా? నీ సమస్య వేరు, ఆయన సమస్య వేరు. ఆయనతో లెక్క ఏంటి నీకు? ఆయన ప్రాబ్లం ఏంటో నీ ప్రాబ్లం ఏంటో చెప్పుకోవాల్సింది డాక్టర్ గారు. ఇలాంటి తలతెక్క పనులన్నీ చేస్తూ చక్కగా దేవుడు ఎంత లాక్కొచ్చినా కూడా వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇప్పుడైనా ఇవాళ నేనేం గ్యారంటీ ఇవ్వలేను, మీలో కూడా ఒకరిద్దరు వెళ్ళిపోతారు. ఇక్కడ నేను ఇందాకే చెప్పాను, ఇక్కడ ట్రీట్మెంటే డిఫరెంట్గా ఉంటుంది. మీరు అర్థం చేసుకుని చక్కగా ఓర్పు పడితే, ఆ దైవ లక్షణాలు మీలో ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని మాతృదేవతలుగా పితృదేవతలుగా దేవుడు మారుస్తాడు నా ద్వారా. లేదు మీలో సైతానే ఉందనుకుంటే మీరే నన్ను వదిలి వెళ్ళిపోతారు. ఆ బిడ్డని రక్షించుకున్నాడు, ఇవాళ దారి తప్పుకోకుండా ఆవిడ్ని కాపాడుకున్నాడు. దారి తప్పిన గొర్రెని తీసుకొచ్చి మళ్ళా లైన్లో పెట్టారు. మళ్ళా ఆ బిడ్డ రూపంలో ఆయన రావడానికి సిద్ధమయ్యాడు. ఏదేమైనా నమ్మటమే కాకోకుండా మీకు కూడా ధైర్యం కలగాలని, ఆ దేవుడి యొక్క గొప్పతనం తెలియాలని చెప్పి ముందుకొచ్చి వీడియో ఇస్తున్నారు కదా, అందుకు మనం గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. కాబట్టి షుగర్ ఉన్నా, లో కౌంట్ ఉన్నా, అండాలు సరిగా లేవన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్ గా మందులతో.
అవును చేయలేదు లేదు సార్.
ఆపరేషన్ ఏం చేయలేదుగా, ఐ వి ఎఫ్ ఏం లేదు కదమ్మా, న్యాచురల్ గా మందులతో అది మూడు నెలల్లో వచ్చేసింది కదా.
అవును సార్. అవును.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు. All the best, God bless you. అందులో గర్భిణీకి సంబంధించిన బుక్ ఇచ్చారమ్మా మొన్న ఏమన్నా?
ఆ, లేదు.
ఇది ఇవ్వలేదుగా, తీసుకోండి. ఇది ఇది ఫాలో అవ్వాలి బుక్. గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది దీంట్లో రాసి ఉంటుంది. చక్కగా ఇది ఫాలో అవ్వండి. మంచిగా బిడ్డ ఎదగడానికి, ఏపుగా ఎదగడానికి ఏ ఆహారం తీసుకుంటే మంచిది అనేది రాసా, నార్మల్ డెలివరీ అవ్వడానికి ఏం చేయాలనేది రాసా. మధ్యలో మన సైతాన్లు వస్తూ ఉంటాయి, బిడ్డను ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తాయి, అవి రక్షించుకునే ఆహారం దాంట్లో ఉంటుంది. అవన్నీ ఫాలో అవ్వండి. రైట్.